హలో అండి, నమస్తే. నేను మీ సోల్జర్ వైఫ్ భవానీ అండి. ఈరోజు వచ్చేసి కందిపప్పుతో పూర్ణం చేద్దామని ప్రిపేర్ అయ్యాను. చేసేద్దాం రండి. ఒక గ్లాస్తో కందిపప్పు తీసుకున్నా, టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో మూత పెట్టి ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ నేను చేస్తుంది ఏంటంటే ఫస్ట్ టైం చేస్తున్నాను, అది షుగర్తో చేస్తున్నాను బూరెలు. బెల్లం కూడా చేస్తారు, బట్ చూద్దాం ఎలా వస్తుందని షుగర్తో చేస్తున్నాను. అదేవిధంగా సోయి కూడా మినపప్పు అండ్ బియ్యంతో వేస్తారు. అలా కాకుండా ఇంట్లో గోధుమ పిండి ఉంటే గోధుమ పిండితో ట్రై చేస్తున్నాను అనమాట. చూద్దాం ఎలా వస్తుందో, బాగా రావాలని నేను కూడా ట్రై చేస్తున్నాను. ఇందులో ఇంకా తప్పులే ఉన్నా లేదంటే మిస్టేక్స్ ఏం చేసినా నేను అండ్ ఏమైనా మార్పులు ఉన్నా నాకు తెలీదు. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఏమైనా తెలియనివి. పప్పు అనేది ఉడుకుతుంది ఇక్కడ చూడండి, బాగా ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నా. ఉడకకేముంది, వాటర్ లేకుండా ఇలా పప్పు తీసుకొని ఇలా గరిటతో కలుపుకోవాలన్నమాట. షుగర్ are బెల్లం ఇప్పుడే యాడ్ చేసుకోవాలి ఇలా పప్పు ఉడుకుతున్నప్పుడే. నేను చెప్పాను కదా బెల్లంతో ట్రై చేయట్లేదు, షుగర్తో ట్రై చేస్తున్నాను. షుగర్ వేసుకున్నాక ఏంటి ఇలా ఇలా అయిపోయింది వాటర్లో అనుకున్నాను, బట్ అలా దగ్గరికి ఉడికిచ్చాను. అందులోనే కొద్దిగా ఒక పది యాలకులు తీసుకుని ఒక పౌడర్లా చేసి వేసాను. అలాగే అది ఉడుకుతున్నప్పుడే యాలకులతో పాటు కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అనమాట, తినేటప్పుడు కూడా స్మెల్ బాగా వస్తుంది. సో యాడ్ చేసుకున్నాను. అలా దగ్గరికి కలుపుతూ ఉడికించుతూ ఉండాలి. ఉడికాక ఇలా గరిటతో బాగా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది అనమాట, అడుగంటిపోద్ది, బాగోదు. సో ఇలా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అలా దగ్గరికి అవుతుంది. ఇలా అన్నంలా దగ్గరికి అయిన చూసారా ముద్దలా, ఇలా చేసుకోవాలి. చేసుకున్నా కొద్దిగా చల్లారి పెట్టాలి ఫ్యాన్ మీద, ఫ్యాన్ కింద ఇలా ప్లేట్లో తీసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ ఉండలైనా చుట్టుకుంటున్నాను అనమాట. చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా చుడితే ఉండ అనేది స్మూత్గా వస్తుందన్నమాట, అది ఉండలుగా, లేదంటే అదంతా చేతికి అంటుతుందనమాట. సో నెయ్యితో ట్రై చేశాను. మీకు ఇంకేమైనా ట్రిక్స్ తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుసుకుంటాను నేను కూడా. ఇలా అన్నీ చుట్టాక పెనం మీద, గ్యాస్ మీద పెనం వేసుకొని వేడయ్యాక ఆయిల్ కొద్దిగా తీసుకొని బాగా మరగాలన్నమాట. ఆయిల్ వేడి వేడయ్యాక ఇలా వేసుకోవాలి బూరెలు అనేవి. ఆయిల్ హీట్ అవ్వకముందు వేయకూడదు.
అదేవిధంగా ఇలా గరిటతో తిప్పుతూ ఉండాలి. అండ్ సోయ చెప్పాను గోధుమ పిండితో తయారు చేశానని. ఇదిగోండి గోధుమ పిండితో తయారు చేశాను. అందులో ఒక్కొక్కటిగా ఈ రౌండ్గా చుట్టుకునే వేసుకొని బాగా దానికి సోయ అనేది అప్లై చేయాలి. చేసి ఏముంది ఇంకా పెనంలో వేసుకోవడమే. ఇలా అటు ఇటు మనం బూరెలు దేవుకునేది ఉంటుంది, దాంతో గరిట అంటారు కదా, అది బూరెల పెనం అంటారు కదా, అదనమాట. దాంతో దేవుకొని సైడ్కి తీసుకోవాలి. ఈసారి స్పూన్తో ట్రై చేశాను. ఫస్ట్ చేత్తో వేసాం కదా, స్పూన్తో ట్రై చేశాను, బాగానే వచ్చింది, పర్వాలేదు. అందరికీ స్టార్టింగ్ ఏది రాదు కదా, సో చేత్తో వేసే వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి, బాగా వస్తాయి. చూడండి లాస్ట్కి ఎలా వచ్చాయో నా బూరెలు. బాగానే వచ్చాయి, చూడడానికి బాగానే ఉంది. టేస్ట్ చేయాలి మరి ఎలా ఉంటుందో చేద్దాం. అండ్ గోధుమ పిండి సోయిదు కదా, చూడండి రియల్గా మినపప్పు వాటితో చేసినట్టే ఉంది. చాలా చాలా బాగా వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా వస్తుందని. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అండ్ నేను చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుసుకుంటాను నేను, ఓకేనా? అండ్ మరింత మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. మీ సపోర్ట్ నాకు కావాలి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.